జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం అండి. తన సంకల్పము చేతనే ఈ లోకాన్ని సృష్టించి, ఈ జగత్తును సృష్టించి, జీవింపజేసి, లయింపచేసి సర్వ ప్రాణులయందు కూడా తను ఉన్నాడు. ప్రాణకోటి సేవే మాధవ సేవ, మానవ సేవయే మాధవ సేవ. ధర్మో రక్షతి రక్షిత, ధర్మాన్ని మీరు రక్షిస్తే ఆ ధర్మము మిమ్మల్ని రక్షిస్తుంది. ఆ రక్షించేవాడు భగవానుడు, దేవాది దేవుడు. ఈ జగత్తు కోసం ధర్మ స్థాపన చేయటం కోసం తను తనంతట తానుగా ఎన్నో అవతారాలు తీసుకున్నారు, ఎన్నో లీలలను చేశారు. అట్లాంటి స్వామి యొక్క నామాన్ని ఈ కలియుగంలో స్మరించాలంటే కొన్ని జన్మల పుణ్య ఫలితం ఉంటేనే అది సాధ్యపడుతుంది. అట్లాంటిది ఈ కలియుగంలో ఆ స్వామి నామాన్ని స్మరించే అవకాశము, వినే అవకాశం మనకి కలగటం మనం అదృష్టవంతులుగా చెప్పుకోవాలి. సులువుగా తరించడానికి ఆయన నామాన్ని చెప్పుకుంటే చాలు, ఆయన ఏమేం చేశారు, ఆయన ఎక్కడెక్కడున్నారు, బృందావనంలో తిరిగారు, ఇట్లా ఇట్లాంటివన్నీ స్మరించుకుంటే చాలు, మనసులో భావన వస్తే చాలు, పుణ్యం వచ్చి పడిపోతుంది. అట్లాంటిది కుంతీమాత కూడా స్వామిని రకరకాలుగా ప్రార్థించింది. ఏవో రెండు ముక్కలు చెప్పుకుందాం. బలవంతుడైనటువంటి కంసుని బారి నుంచి మీ తల్లి దేవకి వసుదేవులను రక్షించావు కదయ్యా, వారికి కష్టాల బారి నుంచి రక్షించావే, నిన్ను స్మరించుకోవటం వలనే కదా అది సాధ్యమైంది, నీకు నిన్ను పూజించటం వలనే కదా అది సాధ్యమైంది. అలాగే కౌరవులు పెట్టినటువంటి బాధల నుండి నన్ను నా బిడ్డలు పాండవులను అను అణువున రక్షించావే, ఎటువంటి అపకారం కూడా జరగకుండా, చెడు జరగకుండా మేము ఎంత అదృష్టవంతులం కదయ్యా అని ఓ జగన్నాథ అని ప్రార్థిస్తూ, గొప్ప వంశంలో జన్ జన్మించామని విర్రవీగుతారు చాలామంది, ధనం సంపాదించామని విర్రవీగుతారు చాలామంది, మేము విద్యావంతులము, జ్ఞానం మాకంటే ఇంకా వేరేగా లేదు అనేటటువంటి గొప్పలకు పోయేటటువంటి వాళ్ళు ఎందరో ఉన్నారు. మదాంధులై ఉన్నారు మానవులు, మదమెక్కిపోయి ఉన్నారు. వారు ఈ శరీరాలు ఎవరిచ్చారు, ఎవరు దానిలో ప్రాణం, ఏ జీవుడేంటి, కదలిక ఎవరు చేస్తున్నారు, చలనం ఎవరి వల్ల వస్తుంది అనేటటువంటి ఆలోచన లేకుండా మదమెక్కి ఉన్నటువంటి మానవులు, అట్లాంటి వాళ్ళు నిన్ను స్మరించే అర్హత వాళ్ళకి ఉంటుందా స్వామి? నీ భక్తులను ఎవరైనా కానీ కించెత్తు హాని చేస్తే నీవే ముందుండి వారిని రక్షిస్తావే. వారిని రక్షించి నీ భక్తులు నిన్ను అన్నా కానీ భరిస్తావేమో కానీ నీ భక్తులను అంటే నీవు భరించలేవే, అట్లాంటి మహానుభావుడు నీవయ్యా అని ఆమె రకరకాలుగా కొనియాడుతుంది. అలాగే నిన్ను కొలిచేటటువంటి భక్తులకు నీవు కొంగు బంగారానివి, ఆశ్రయానివి, అన్నా అని వివస్త్రను చేసే సమయంలో కౌరవ సభలో ద్రౌపది పిలిస్తే పలికి వస్త్రాలను ఇచ్చి రక్షించావే. భక్త ప్రహ్లాదుణ్ణి అనేక విధాలుగా తన తండ్రి కష్టాలకు గురి చేస్తే అను వనువునా కూడా రక్షించావే, ఉగ్ర నరసింహుడివై హిరణ్యకశిపుడిని సంహరించావే, నీకు నమస్కారం స్వామి అనేటటువంటి విధంగా ఆమె ప్రార్థిస్తుంది. అలాగే నీవే కాలస్వరూపుడివి, నీవే ఈ జగత్తును సృష్టించినటువంటి వాడివి, జీవింపజేసేటటువంటి వాడివి, నీవు అంతటా కూడా నీవే ఉన్నావు. నీకు జన్మలు కర్మలు ఇట్లాంటివి లేవు, చావు పుట్టుకలు లేవు. నీవు మా కోసమే వరాహ రూపాన్ని దాల్చావు, మత్స్య రూపాన్ని దాల్చావు. నీకు జన్మాదులు ఎక్కడవి నాయనా? నీవు అవతరించటము ఈ లోక కళ్యాణం కోసమే, ధర్మాన్ని స్థాపించడం కా కోసమే, కానీ నీకు జన్మలు లేవు మహాత్మా అని ఆమె, ఓ దయామయ, నీవు చిన్నతనంలో నీ లీలను నేను దొంగచాటుగా ఉండి చూశాను. నువ్వు కోపం వచ్చింది, కోపం వచ్చి పెరుగు కుండను బద్దలు కొట్టేశావు. బద్దలు కొట్టేస్తే నీ తల్లి యశోద నిన్ను తాళ్లతో కట్టింది. తాడు సరిపోకపోతే ఇంకా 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 కట్టడం, అలాగే కట్టి ఎంత ఆపసోపాలయ్యింది. కర్ర పట్టుకుని బెత్తం పట్టుకుని కొట్టేదానికి చేసింది. ఎంత తల్లి ప్రేమను చూపించావు కదయ్యా నీవు, భక్తుల పాలిట అంతలా నీవు తప్పించిపోయేటటువంటివి స్వామి, నీకు నమస్కారము అంటూ ద్రౌపదీదేవి అనేక రకాలైనటువంటి ప్రార్థనలు చేసింది. కాబట్టి మనం ఈ కలియుగంలో అంతటి వాళ్ళం కాకపోయినా ఆ స్వామి నామాన్ని, నాయన నీవు ఇలా చేశావు, నీవు ఇప్పుడు ఇలా ఉన్నావు, అలా చేశావు, మాకు నీవే మార్గం చూపించాలని వేడుకుంటే ఆ స్వామి మనకి చూపిస్తాడు మార్గము, మనం తరించేలాగా చేస్తాడు, ఈ దుఃఖ బాధల నుంచి రక్షిస్తాడు స్వామి అని మనం స్వామిని మనం ఈ కలియుగంలో వేడుకుందాము, తరిద్దాము. జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం అండి.